దేవాలయం లాంటి తమ పార్టీ కార్యాలయంపై దాడి చేశారంటూ హిందూపూర్ వైసీపీ కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు హిందూపురంలో తాము ఉండాలా పోవాలా అని ప్రశ్నించారు జగన్ అధికారంలో ఉన్న సమయంలో టీడీపీ ఆఫీసులపై మేము ఏనాడైనా ఇలా దాడి చేశామా అని వైసీపీ నాయకురాలు ప్రశ్నించారు తమ కార్యకర్తలపై దాడి చేశారని ఆమె చెప్పారు సుమారు మూడు వందల మంది టీడీపీ కార్యకర్తలు ఒక్కసారిగా వచ్చి వైసీపీ కార్యకర్తలపై దాడి చేశారని సత్యసాయి జిల్లా హిందూపురం వైసీపీ కార్యకర్తలు ఆరోపించారు పోలీస్ స్టేషన్లకు కూతవేటు దూరంలోనే తమ ఆఫీస్ ఉందని దాడి జరుగుతున్న అరగంట పాటు పోలీసులు రాలేదని ఆరోపించారు హిందూపూర్ ఎమ్మెల్యే బాలకృష్ణ ఆదేశాలతోనే ఈ దాడి జరిగిందా అని ప్రశ్నిస్తున్నారు వైసీపీ కార్యాలయంలో తమ వాడు ఉండగానే ఈ దాడి చేశారని ఎందుకు దాడి చేస్తున్నారని ప్రశ్నిస్తే తనపైన దాడి చేశారని ఓ కార్యకర్త తెలిపాడు అద్దాలు ఫర్నిచర్ పగలగొట్టారని చెప్పారు తమ నేత ఒకరు బాలకృష్ణపై విమర్శలు చేశారనే కారణంతో వైసీపీ పార్టీ ఆఫీసును ధ్వంసం చేశారని రాజకీయ విమర్శలు చేస్తే రాజకీయంగా సమాధానం చెప్పాలే గాని ఇలా భౌతిక దాడులకు పాల్పడతారా అని ప్రశ్నించారు ఈ ఘటన హిందూపూర్ రాజకీయాలను హీటెక్కించింది సంఘటన ఇది హిందూపురం చరిత్రకే మాయని మచ్చ ఇలాంటి సంస్కృతి మా హిందూపుర వాసులు కాదు ఇప్పుడు చెప్తున్నా మీరు ఎక్కడి నుంచునో వచ్చి లేనిపోని సమస్యలు సృష్టించి మా హిందూపుర ప్రజల శాంతియుతాన్ని హిందూపుర ప్రజల మనోభావాన్ని దెబ్బతీసే ఈరోజు చేసినటువంటి మీ చర్య పిరికి పంద చర్య అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మొన్న జరిగినటువంటి మెడికల్ కాలేజ్ ప్రోగ్రాం హయ్యెస్ట్ ప్రోగ్రాం జరిగితే దాదాపు ఐదు నుంచి ఏడు వేల మంది పాల్గొని శాంతియుతంగా మేము మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ పైన ధర్నా చేసినప్పుడు ర్యాలీ చేసినప్పుడు దాన్ని అది విజయవంతమైంది ఆ విజయవంతాన్ని ఓర్చుకోకుండా ఆ ఓర్చుకోలేని తనంతోనే ఈరోజు స్వయాన బాలకృష్ణ ఎమ్మెల్యే హిందూపురానికి అడుగుపెట్టి అతను ఎక్కడో కొడికొండ రిజార్ట్లో కూర్చొని అక్కడి నుంచి వాళ్ళ మనుషుల్ని రెచ్చగొట్టి ఈరోజు వైసీపీ కార్యాలయం పైన దాడి చేశారు ఈ రోజు మా కార్యాలయం పైన దాడి చేయించవచ్చు మీరు బాలకృష్ణ గారు ఒక్కటే చెప్తున్నా చేతనైతే రాజకీయం చేయండి ఇలాంటి రాజకీయాలు మాత్రం చేయొద్దండి మిమ్మల్ని మూడు సార్లు హిందూపురం ప్రజలు గెలిపించింది హిందుకోసం కాదు మా పార్టీ మేము ఇంత అన్యాయం ఏ రోజు జరగలేదయ్యా హిందూపూర్లో ఎవరూ చేయలేదయ్యా దాదాపు లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో మేము అధికారంలో ఉన్నాం మేము ఎక్కడ మేము చేయాలనుకుంటే ఎంత చేయనయా చేయలేదయ్యా కానీ మీరు నేర్చుకోవాల్సింది ఏంటంటే మూడు సార్లు గెలిపించారాయ్యా ఒక రోడ్ వేయలే ఒక డ్రైన్ వేయలే ఇలాంటి చర్యలు చేసేది బాలకృష్ణ గారు అని చెప్పేసి కోరుతూ మీరు నెక్స్ట్ ఎలక్షన్స్లో ఏం చేయాలో ఏమో ఒకసారి ఆలోచించండి లేదా వీళ్ళ కింద పడి ఉంటారా వీళ్ళ కింద పడి బానిసలుగా ఉంటారా మీ ఇష్టమయ్యా ఇదే నేను చెప్పే హిందూ ప్రజల కోసం థ్యాంక్ యూ అన్నా మీరు టీడీపీ వాళ్ళది బానిసలుగా చెప్పడానికి ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశే కాకుండా ఎంటైర్ స్టేట్లో ఒక రాజ్యాంగం అంటూ ఉంది అని అంటే అది అంబేద్కర్ నగర్ రచించిన రాజ్యాంగం దాన్ని పాటిస్తూ మనము ఈరోజు సుఖశాంతులతో బతుకుతున్నాం ప్రపంచంలో ఎక్కడా లేని శాంతి మన భారతదేశంలో ఉంటుంది అలాంటి అంబేద్కర్ అతని ఫోటో కూడా పగలేసి గౌరవం ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా అతను కూడా పగిలేసిపోయినారంటే మీకు దళితులంతా ఎంత చులుకన సందర్భంగా నేను అడుగుతున్నా ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి నేను తెలియజేస్తాను ఇప్పుడు పీడికి వాళ్ళకన్నా వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేశారు బాలకృష్ణ వ్యాఖ్యలు లేదు నలభై ఏళ్ళుగా ఆ పార్టీకే ఓటు వేస్తున్నాడు ఏం చేస్తారు అని మాట్లాడడానికి మాట్లాడంతోనే దాడి నిర్మాణించడిపి వాళ్ళ గురించి మాట్లాడలేదన్నా నేను హిందూ ప్రజలందరి గురించి మాట్లాడినాను మీరు మూడు సార్లు ఓటేసి గెలిపించినారు ఎక్కడ ఏం చేశారు అభివృద్ధి ఎక్కడో హైదరాబాద్లో కూర్చో ఉండేవాళ్ళో లేక బయట వ్యక్తులపైనో వాళ్ళ కింద బతకల్సిన కర్మ మనకు హిందూ ప్రజలకు లేదు అని చెప్పేసి నేను టీడీపీ వాళ్ళ గురించి పర్టికులర్గా మాట్లాడారు ప్రజలందరూ ఓట్లేసేనా ఆయన కూడా గెలిచేది ఓన్లీ టీడీపీ వాళ్ళు ఓట్లేసే గెలవరు కదా మాకు ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ ఉంది కదా ఇప్పుడు ఆయన తల్లి లాంటి అసెంబ్లీలో కూర్చొనేసి సైకో వాడు ఈడు అని మన జగన్మోహన్ రెడ్డి మాట్లాడినప్పుడు తప్పు లేకున్నప్పుడు ఈ రోజు మేము మాట్లాడితే ఎలా అవుతుంది ఆయన నేర్పించాడు నేనేమో అతను సైకో అన్లా ఇంకొకటి లేదే నేనేమన్నా అతని పేరు కూడా చెప్పలేదే నేనేమన్నా ఎవరో బయట వ్యక్తుల కింద వాళ్ళకి వీళ్ళకి వానికి ఓట్లేసి గెలిపించి ఎందుకు మీరు బానిస బతుకులు అని చెప్పేసి నేను మాట్లాడినా నేను టీడీపీ వాళ్ళ పర్సనల్ పర్టికులర్ టీపీ టీడీపీ గురించి మాట్లాడలేదు చూడండి ఇందులో టౌన్ ప్రెసిడెంట్ ఎవరో వెంకటేష్ అంట ఇంకొక అతను ఎవరో చింటూ అంట లేపాక్షి అభిన్ అంట ఈ దీనిలో అందరు ఫేసెస్ కరెక్ట్గా కనిపిస్తున్నాయి సీసీ కెమెరాలో దీనిపైన దీనిపైన మేము ఖచ్చితంగా కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాం ఇప్పుడు పోయి కంప్లైంట్ ఇస్తాం మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది చెప్పేసి ఈ రాజ్యాంగమే అది చూడాలి దాంతోపాటు హిందూ ప్రజలు కూడా చూస్తారు మాకు ఎంతవరకు న్యాయం జరుగుతుంది అనేసి దీనిపైన ఖచ్చితంగా ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకునేసి మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మీ పత్రికా సమావేశం సందర్భంగా నేను అడుగుతున్నాను